మార్చి 18 నుండి జరిగే 10వ తరగతి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. గురువారం జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో 10వ తరగతి పరీక్షలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని 38 పరీక్షా కేంద్రాలలో మార్చి 18 నుండి ఏప్రిల్ 1 వరకు ఉదయం 9:30 నుండి 12:30 వరకు జరిగే 10వ తరగతి పరీక్షలకు 7,678 మంది హాజరవుతారని తెలిపారు. వారిలో 95 మంది ప్రైవేట్ విద్యార్థులున్నారని తెలిపారు. 38 మంది చీఫ్ సూపరింటెండెంట్, 38 మంది డిపార్ట్మెంటల్ అధికారులు, ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఉంటారని తెలిపారు. పరీక్ష కేంద్రాలను ఏబీసీలుగా విభజించి వాటి స్ట్రాంగ్ రూము నుండి జిల్లాలో 10 routes, dispatch of question papers 10 storage points police station ఏర్పాటు చేయబడిందని తెలిపారు. స్ట్రాంగ్ రూంలో దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. జిరాక్స్ సెంటర్లు మూసివేయాలి, 144 సెక్షన్ అమలు చేయాలి. పోలీస్ శాఖ, డ్రింకింగ్ వాటర్ DPO చూడాలి, RTC వాళ్లు బస్సు సౌకర్యం కల్పించాలని మరియు పవర్ సప్లై విద్యుత్ శాఖ చూసుకోవాలి, పోస్టల్ శాఖ వాళ్లు జాగ్రత్తగా ఉండాలి అని సూచించారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో DSSP Lingaiah, DEO Abdul Gani, DTO Yadagiri, RTO అధికారులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి narayanpet చేజారీ చేయబడింది.